వారాహి అమ్మవారు ఎవరు? వారాహి అమ్మవారికి పంది మొహం ఎందుకు ఉంది? వారాహి అమ్మ మంత్రశక్తి, వారాహి అమ్మ ప్రత్యేకతలు, వారాహి అమ్మ ఆరాధన ప్రాముఖ్యత ఏంటి? వీటి అన్నిటిని గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రేయ నమః. వందనం వరాహి అమ్మవారికి. శక్తి, విజయం, పరిరక్షణ కోసం ఆరాధించే వరాహి మాత విశిష్టతలు మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. వరాహి అమ్మవారి స్వరూపం. వరాహి అమ్మవారు మహావిష్ణువు వరాహావతారం శక్తిగా గుర్తించబడతారు. ఆమె శక్తి పంది ముఖం గల దేవిగా ప్రబలంగా కనిపిస్తుంది. వారాహి అమ్మ మంత్రశక్తి. వరాహి మాత మంత్రాలు అనేవి అత్యంత రహస్యమైనవి. ఓం వరాహ్యై నమః వంటి మంత్రాన్ని పఠించటం ద్వారా భయాలను తొలగించుకోవచ్చు, శత్రు రక్షణ పొందవచ్చు. వారాహి అమ్మ ప్రత్యేకతలు. వరాహి అమ్మవారు రహస్య పూజల దేవత. ఆమెను ఉపాసిస్తే దురదృష్టం తొలగి విజయ మార్గం సులభమవుతుంది. ఆధ్యాత్మికంగా వారాహి అమ్మవారి అనుగ్రహం మానసిక శక్తిని పెంచుతుంది. వరాహి అమ్మవారి ఆరాధన ప్రాముఖ్యత. గోప్యంగా మరియు విశ్వాసంతో పూజించిన వారు జీవితంలో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అమ్మవారి ఆశీర్వాదం వల్ల ఎన్నో కష్టాలు తొలగిపోతాయి. వారాహి అమ్మవారి కృప పొందాలంటే నిత్యం భక్తితో ఆమెను పూజించండి. మంత్రోచ్చారణ ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని సంపాదించుకోండి. ఇంకా ఇలాంటి పవిత్రమైన కథల కోసం devivaibhavam ఛానల్కి లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.